Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. టుడే స్పెషల్ బీరకాయ పప్పు. బీరకాయ అంటే ఇష్టం లేనటువంటి వారు ఈ విధంగా పప్పులో బీరకాయ వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. వేసిన అన్నం వదిలిపెట్టకుండా మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా అంత బాగుంటుంది. ఈ బీరకాయ పప్పు చేయటానికి ముందుగా కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకొని శుభ్రంగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఒక 2 బీరకాయలు తీసుకొని మొత్తం పొట్టు కాకుండా మామూలుగా పొట్టు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి పీసెస్ని. అదేవిధంగా టమాటాలు కూడా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. పప్పుకు తగినట్లు 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూను కారం వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఒక పావు టీ స్పూను ఆయిల్ వేసుకొని మరొకసారి కలుపుకొని కుక్కర్కి మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చిన తర్వాతకి దింపేసేయాలండి. ఈ విధంగా ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికినాక పప్పు గుత్తితోటి మెల్లగా రుబ్బుకోవాలి. ఎందుకంటే అందులో బీరకాయలు ఉంటాయి కదా, మరి అవి నలిగిపోకోకుండా మామూలుగా తిప్పుకోవాలి. నానబెట్టుకున్న చింతపండుని రసం చేసుకొని పప్పులో వేసుకోవాలి. అంత కలిసేలాగా మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక తగినంత సాల్ట్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఈ పప్పుని కొద్దిసేపు మరిగించుకోవాలి. పక్కన గిన్నె పెట్టుకొని పోపు వేసుకోవాలి. తాలింపు గింజలు, జీలకర్ర, కచ్చా పచ్చ దంచుకున్న వెల్లుల్లి, 2 ఎండుమిర్చి, కరివేపాకు, కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని తిప్పుకోవాలి. ఆనియన్స్ కూడా ఉడికిన తర్వాతకి మరిగించుకున్నటువంటి ఈ పప్పులో పోపు వేసుకోవాలి. మరొక 2 నిమిషములైన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఈజీ అయినటువంటి రుచికరమైనటువంటి ఈ బీరకాయ పప్పు చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో బీరకాయ పప్పు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము సబ్స్క్రైబ్ చేయండి. Thank you.